గురుకుల పాఠశాలలు. గురుకుల పాఠశాలలు అంటే ఓ అప్పుడు మంచి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మన పిల్లోడు అక్కడ చదివితేనే వాడి భవిష్యత్తు బాగుంటుంది, వాడు మంచిగా తయారవుతాడు, రేపు సమాజానికి సేవ చేస్తాడు, ఓ జిల్లాకో లేకపోతే మండలానికో అధికారిగా తయారై వస్తాడు. వాడి మాట బాగుంటుంది, వాడి ప్రవర్తన బాగుంటుంది, వాడు మంచిగా హెల్దీగా ఉంటాడు అనేది గురుకుల పాఠశాలలు ఒకప్పుడు. కానీ ప్రస్తుతం గురుకుల పాఠశాలలు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ 8 నెలలు అవుతా ఉన్నది. ఈ 8 నెలల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ గురుకుల పాఠశాలను పట్టించుకుంటుందా లేదా? సరే, అప్పు చేసిండు, సప్పు చేసిండు, మందు తాగిండు, అది చేసిండు, ఇది చేసిండు, రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించిండు అని ఎవరినైతే మరి కేసీఆర్ని మనం అంటా ఉన్నామో ఆ ప్రభుత్వంలో మాత్రానికి గురుకుల పాఠశాలలు మరి ఇంత అధ్వానంగా అయితే లేవు. సమస్యలు ఉంటాయి కానీ ఇంత అధ్వానంగా అయితే లేవు. ప్రస్తుతానికైతేనండి ఇక గురుకుల పాఠశాలల గురించే చర్చ. చనిపోతా ఉన్నారు పిల్లలు, పిల్లలు చనిపోతున్నారు, అనారోగ్యాల పాలవుతున్నారు, ఇక నానా రకం అది. ఇక నిన్నగాక మొన్ననే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం, జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో గురుకుల పాఠశాలలో ఆడ విద్యార్థి చచ్చిపోయిండు 3 రోజుల క్రితమే. ఇక నిన్న అనుకోరాదండి, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అండి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ సొంత జిల్లాల మహబూబాబాద్ అనేటటువంటి మండలంలో 25 మంది గురుకులాల ఆడపిల్లలు అస్వస్థకు గురయ్యి ఆడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతా ఉన్నారు. ఖమ్మంలో ఓ ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. నల్గొండలో ఫుడ్ పాయిజన్. సో గురుకులాలంటేనే మొత్తానికి అధ్వానంగా తయారైనాయి. అమ్మా ఒకసారి చెప్తా ఉన్నాం, గురుకులాలలో మీ పిల్లలుంటే పోండి, ఒకసారి కలిసి రండి. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం గురుకుల పాఠశాలలో చదవాలంటే చాలా భయపడతా ఉన్నారు. ఒకసారి వెళ్ళి మీరు వాళ్ళతోటి మాట్లాడి రండి, ఒకసారి కలిసి రండి. నానా పరిస్థితులు ఎట్లున్నాయి, ఉండలేత్తనవా, ఏమైంది, ఇగో గురుకులాలు అంటేనే పెద్ద వార్తలు వినపడతా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. కనీసం అక్కడ చుట్టుపక్కల పరిస్థితి బాగుండదు. ఒక వాష్రూమ్స్కి కనీసం డోర్లు లేవటండి, వాష్రూమ్స్కి డోర్లు లేవు. ఆ ఫ్యాను నిన్న ఫ్యాన్ వచ్చి ఊడిపు కింద పడ్డది. ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలోనే ఫ్యాన్కి వచ్చి కింద పడితే ఆ పాపం ఆ పిల్లకి 20 కుట్లు పడ్డాయి.
అయినా ఏమైనా చేశారా? మార్పు లేదు. ఏదో ట్రీట్మెంట్ చేసిర్రు, అయిపోయింది, తీసుకొచ్చినా మళ్ళీ అక్కడ నుంచి పెచ్చులు మొత్తం ఊడి కింద పడతా ఉన్నాయి. పైన స్లాబ్ పెచ్చులు ఏవైతే ఉంటాయో కింద పడతా ఉంటాయి, గాయాలు అవుతా ఉంటాయి. ఇక అప్పుడు ఆడికెళ్ళి తీసుకుపోయి మళ్ళీ ఏదో దానికంటే కొంచెం మెరుగైనటువంటి బిల్డింగ్లు ఆడబెట్టి. మరి రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటాయించిండా? సార్ బిజీగా ఉంటాడు, సార్ మీరు ఓకే రైట్, మీరు బిజీగా ఉంటే ఉన్నారు. ఒక విద్యాశాఖ కమిషన్ ఒక మంత్రిని పెడితే ఆయన అప్పుడప్పుడు సమీక్ష నిర్వహించి ఆ జిల్లా అధికారులను లేకపోతే వాళ్ళను వీళ్ళను పిలిపించుకొని అట్లా కాదయ్య బాబు ఇట్లుండాలని చెప్తాడు. ఓ మంత్రి లేడు, పట్టించుకున్నది లేదు. ఒక మంచి పేరు ఉన్నటువంటి గురుకులాలకు ఇవాళ చెడ్డ పేర్లు వస్తా ఉన్నాయి. ఇక వీళ్ళకు తోడు ఆడ ఉండేటటువంటి వార్డెన్లు అంతే, ఆ నడిపించేటోళ్ళు అంతే, బిల్లులు వస్తాయి. చిన్నగా బిల్లులు వచ్చిన తర్వాత ఓ 70-80% దొబ్బాలి, ఓ 20-30% ఏదో ఉడతా భక్తిగా పెట్టాలి పిల్లలకి. చాలా నాణ్యతమైనటువంటి విద్య గురుకులాలంటే నెంబర్ 1 అసలు. నాకు పిల్లోడికి గురుకులాల్లో సీట్ వచ్చిందనంటే మస్తు చెప్పుకునేటోళ్ళు, అరే నా పిల్లోడికి గురుకులాల్లో సీట్ వచ్చిందిరా బాబా. ఇవాళ ఎందుకురా బాబా గురుకులాలు అనే కాడికి తీసుకొచ్చారు. ఇగో ఇట్లున్నది విద్యా వ్యవస్థ, ఇట్లున్నది హాస్టల్ వ్యవస్థ, ఇట్లున్నది. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పసిపిల్లలు చచ్చిపోతా ఉన్నారు, అది కాపాడు ఫస్ట్, వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేయి. చచ్చిపోతా ఉన్నారు, వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేయి. అమ్మ మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ ఒకసారి అభ్యర్థిస్తాను, ఎందుకంటే పిల్లలు కొంతమంది చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారు. మా ఇంటికాడ మా అమ్మకో మా నాన్నకో మా పరిస్థితి చెప్తే వాళ్ళు బాధపడతారని చెప్పి అనుకుంటా ఉంటారు. దయచేసి ఒకసారి మీరు పోయి అక్కడ స్థితిగతులు ఎట్లున్నాయి, పరిస్థితులు ఎట్లున్నాయి గురుకులాలలో ఒకసారి ఆలోచన చేయండి. మీరంతా ఒక ఉద్యమం తీసుకురండి, ఉద్యమం తీసుకురండి. ఆడున్నటువంటి కలెక్టర్కో లేకపోతే ఈడికొచ్చి ప్రజావానికో వందల వందల మంది వచ్చి ఒకసారి మీరు కంప్లైంట్లు పెట్టి ఒక్కసారి మీరు వ్యతిరేకిస్తే తప్ప ముఖ్యమంత్రి గారికి కళ్ళు తెరుచుకునేటటువంటి పరిస్థితి లేదు. చిన్నపిల్లలు చచ్చిపోతా ఉన్నారు. ఇగో అందుకే మాట్లాడుతున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే మాకేదో ఇది కాదు, లేకపోతే ఆయనకి మాకేదో గెట్టు పంచాయతీ పుట్ట పంచాయతీలు ఏం లేవు. కాంగ్రెస్ పార్టీకో మా ఛానల్కో ఏం విరోధంగా లేదు, కానీ పరిస్థితి బాగాలేదు. దయచేసి గురుకుల పాఠశాల అన్నిటి కూడా బాగు చేయాల్సినటువంటి చేయాలి, బాగు చేయాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది.